నమస్తే. ఏదైతే మనం గన్ పార్క్ దగ్గర ఉన్నాం, ఈ గన్ పార్క్ దగ్గరికి ఈరోజు రేపటి ప్రోగ్రామ్ కావచ్చు. ఈరోజు కొంతమంది ఉద్యమకారులు కూడా ఏది రేవంత్ రెడ్డి అంటే ఒక ఉద్యమం చేయని వ్యక్తి కూడా రేపు ప్రోగ్రామ్ చేయడం నచ్చలేదని కొంతమంది ఉద్యమకారులు ఈరోజే వచ్చిపోవడం జరుగుతుంది. ఆ యొక్క నివాళులు అర్పించడం జరుగుతుంది. ఒక ఉద్యమకారుడు మనతోటి ఇప్పుడు ఉన్నారు ఇక్కడ. అదేవిధంగా వాళ్ళ ఉద్యమం ఎంతవరకు పనిచేసింది, ఇప్పుడు ఎవరు వెళ్తున్నారు అసలు తెలంగాణని, అసలు తెలంగాణ ఎటువైపు వెళ్తుంది, ఆ యొక్క ఉద్యమకారుని అడిగి తెలుసుకుందాం. బ్రదర్ నమస్తే.
నమస్తే అన్న.
ఎట్లా అనిపిస్తుంది కంచెలు ఇవన్నీ చూస్తే ఎట్లా అనిపిస్తుంది?
ఈ కంచెలు చూస్తే నాకు ఎట్లా అంటే ఢిల్లీ కోటలు రాజుల పెత్తనం, రాజుల కోట, వెనకటి వ్యవస్థ, రాజరిక పాలన కనిపిస్తుంది నాకైతే. ఈ తెలంగాణలో ఉన్నామా మనం, ఇంగ్లాండ్ ఇంకా బ్రిటిష్ లేని రాజ్యంలో ఉన్నా అర్థమవుతుంది నాకు వాస్తవానికి.
అయితే మీరు నేను ఏమంటున్నా అంటే ప్రజాపాలన తీసుకొచ్చిందని ఏదైతే కంచెలు బద్దలు కొట్టినా అన్న వ్యక్తి ఈరోజు ఈ కంచెలు చూస్తే ఎలా అనిపిస్తుంది?
కంచెలు బద్ద కొట్టినా అని చెప్పిండు గౌరవ తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రులు brs పార్టీ అధినేత kcr గారు. ప్రగతి భవన్ కట్టిండు, అక్కడ కంచెలు పెట్టుకున్నాడు అదే అని చెప్పాడు బరోబరే. దానికి ముందున్న కిరణ్ కుమార్ రెడ్డి, రాజశేఖర రెడ్డి ఉన్న కంచెలు కట్టినా మాత్రమే. ఆ కంచెలు వీకపోయి రేవంత్ రెడ్డి ఇంటికాడ వేసుకున్నాడు. కంచెలు కట్టుకున్నాడు పీకినా బరాబరే, పీకి ఇంటికాడ వేసుకున్నాడు. మళ్ళీ ఈ రోజు అమరుల గన్ పార్క్ దగ్గర ఉద్యమకారులు, ఉద్యమ నాయకులు ఎంతో మంది మేధావులు వచ్చి గన్ పార్క్ దగ్గర నివాళులు అర్పిస్తా అంటే ఇంత ఆంక్షలు ఎందుకు, అంత భయం ఎందుకు నీకు, ఏం కారుతుంది నీకు అట్లా?
ఉద్యమకారుడు అట అన్న
దేనికి ఉద్యమకారుడే? నిన్న మొన్న చూసిన ఫొటోస్ మీరు ఉద్యమకారులు అంటున్నా.
రేవంత్ రెడ్డి.
తెలంగాణకు ఇచ్చిన బలిదేవత, చంపిన soniya gandhi బలిదేవత అంటే పోలీసులు ఎత్తుకపోతుంటే తీసిన ఫోటోని తీసుకొచ్చే ఉద్యమ నాయకులు లెక్క ఆడ ముందు పెట్టుకుంటుండు. ఉద్యమం చేస్తుంటే తెలంగాణ ఉద్యమం చేస్తుంటే జై తెలంగాణ అని జెండా పట్టుకుని జై తెలంగాణ అన్నాడు రేవంత్ రెడ్డి అనుకుంటున్నాడు. ఆ జెండా నిన్న పోలీసులు ఎత్తుకపోయే ఫోటో మొత్తం వైరల్ అవుతుంది ఈ మధ్యలో ఈ 2-3 డేస్లో.
అవును
అది ఉద్యమం చేసిన రేవంత్ రెడ్డి ముచ్చటే కాదు.
కాదా?
బలిదేవత సోనియమ్మ అన్నప్పుడు ఉన్న ఇండియా అప్పుడు గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్న గవర్నమెంట్ రేవంత్ రెడ్డిని సంకలు వేసుకుని టీడీపీలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి అసంటోని తీసుకుపోయి అరెస్ట్ చేసిన ఫోటో అది. తెలంగాణ కోసం ఉద్యమం చేసి కొట్లాడిన నాయకుడు రేవంత్ రెడ్డి కాదు. ఆయన ఒక రేవంత్ రెడ్డి కాదు, ఆయన ఎంత కమిషన్ బేసిక్ పైసలతో కొన్న పదవులన్నీ. ఓకే, ఇప్పటి వరకు కూడా టీపీసీసీ మొదలు పెడితే టీపీసీసీ ఎమ్మెల్యే స్టీవెన్సన్ ముఖ్యమంత్రి పదవి కూడా డబ్బులు పెట్టుకున్నది.
అన్ని కూడా పదవులు కూడా.
ఇప్పుడు
సరే, ఇదంతా ఒక ఎత్తన్న. ఈ సాంగ్ ఏదైతే ఉందో అందెశ్రీ మాట,
జయ జయ హే తెలంగాణ జననీ జయ కేతనం ఆ పాట.
ఆ పాట అందెశ్రీకి సంబంధించి ఆయన అలా మాట్లాడడం ఎంతవరకు
తెలంగాణలో ఉన్న కవులు, కళాకారులు, రచయితలను, మేధావులను కించపరిచినట్టు తెలంగాణ ఉద్యమకారులను చెప్తున్నావు బరాబరే. ఉద్యమకారులు అంతా తెలంగాణ కోసం ఉద్యమం చేసినావు, తెలంగాణలో ఎందుకు పాట పాడి నువ్వు? ఎవరో ఆంధ్రలో తీసుకొచ్చి సినిమాటిక్ వాళ్ళని తీసుకొచ్చి దీనికి ఎవరికి కీరవానికి ఆస్కార్ అవడం ఉంది బరాబరే.
ఆస్కర్ అవార్డు ఉందట కదా ఆయనకి, కీరవానికి,
కీరవాణి ఎక్కడోడు?
ఏపీ.
ఏపీ, ఆంధ్రప్రదేశ్. తెలంగాణ దొరికలే నీకు?
అవును.
మిట్టపల్లి సురేంద్ర గారు, పెద్ద పెద్ద మేధావులు. అందెశ్రీ సరిపోదానే పాట, పాత పాటగా ఏమంది జయ జయ హే తెలంగాణ. ఇప్పుడు చూసినావా సాంగ్లో ఉన్న ఇప్పుడు చరణాలు పద్యాలు కొన్ని కొన్ని చూస్తుంటే ఆ పాట చూస్తుంటే మొత్తం రోమాలు రికవర్స్. ఇంత చూసిన అన్ని కార్లో వస్తున్నా చూసిన ఒక అప్పుడు వచ్చే సాంగ్ను రిలీజ్ చేసిండు మిట్టపల్లి సురేంద్ర అన్న ఒకటి పెట్టిండు, ఒకటి తెలంగాణ తేజం, అది సూపర్ ఉంది. ఆ తెలంగాణ ఇప్పుడు ఇంకోటి హీరో వచ్చింది జయ జయ తెలంగాణ, అది చూస్తుంటే నాకు ఏమనిపించింది చెప్పన్నా, వెనకట సినిమాలల్లో ఉంటుంది చూసినా లవ్ స్టోరీ ఆ సంథింగ్ ఇట్లా వెనకటి టైపు, ఆ టైప్ అనిపిస్తుంది అంతే.
అంత ఘోరంగా ఉందా?
ఆ చూస్తుంటే కూడా ఏమనిపి చలనం లేదు. ఫస్ట్ టైం చూసినప్పుడు అరే మొత్తం ఇట్లా కళ్ళు మనకు భయపడిపోయి ఇట్లా ఉండాలి. జయ జయ తెలంగాణ అన్నప్పుడు సార్ అప్పుడు అందెశ్రీ గారు వాళ్ళు ఇప్పుడు 9 సంవత్సరాలు వాడుకున్నాం మనం తెలంగాణ జాతీయ గీతంగా. ఎందుకు ఏమైంది దానికి? దానికి నువ్వు చిహ్నాలు మారుస్తున్నావు బరాబరే. చిహ్నం ఏమున్నది? కాగు చిహ్నం తీసుకుని నువ్వు ఇట్లా పెట్టినావు అంతే.
అదే రాచరిక పోకడలటగా నా కాకతీయ తోరణం కావచ్చు, చార్మినార్ కావచ్చు.
కాకతీయ తోరణం చార్మినారు, కాకతీయ కోటలు ఏంది, చార్మినార్లు ఏంది, తెలంగాణ ఉద్యమం ఎక్కడిది, స్వతంత్రం ఎక్కడిది, తెలంగాణ రాష్ట్రం ఎక్కడిది? నువ్వేంటో కాగు నివేదిక పెట్టి రైతు బంద్ వేయలేదు, రైతు బీమా వేయలేదు, రైతులకు రుణం రైతు బంద్ వేయలేదు, ఇట్లా వరికి సంబంధించింది ఒకటి పెట్టినావు బరాబరే. మధ్యలో ఏం పెట్టినావు? అమరుల స్తూపం పెట్టినావు. నువ్వు అమరుల స్తూపం చేసిన అమరులనే నువ్వు కించపరిచి మాట్లాడిన లెక్క ఉన్నది నీది. నువ్వు అమరుల స్తూపం పెట్టి రైతులకు వత్తాసులకు అయిపోతుందా ఇప్పుడు? నువ్వు ఉద్యమకారుని ఈరోజు ఇంత ఉద్యమకారుల పైన ఎన్ని రోజులు పెట్టింది నీ ప్రేమ? చెప్పు దానికి.
అదేవిధంగా ఎట్లా అంటే ఇప్పుడు ఏదైతే తెలంగాణ ఇచ్చింది soniya gandhi అని రేపు ఏదైతే ప్రోగ్రామ్ కూడా ఆమె రానన్నప్పటికీ కూడా దగ్గర పోయి ఆహ్వానించడం ఇవన్నీ ఎట్లా చూస్తారు?
ఒకటి మీకు చెప్తున్నా, ఇది మాత్రం మంచి పాయింట్ తీసుకోవాలి. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది అని సోనియమ్మ అంటే నీ సోనియమ్మ అంటున్నా బలిదేవత ఆయన అన్నాడు కదా, తెలంగాణ ఇచ్చిన బలిదేవత సోనియా గాంధీని పిలుచుకొని తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిందని ఆహ్వానించి సన్మానించి సత్కరిస్తా అంటున్నావు బరాబర్ రేవంత్ రెడ్డి. కానీ భారత స్వతంత్రం ఆగస్టు 15 నాడు వస్తుంది, ఇప్పుడు ఇంకో 2 నెలలు అయితే.
నెక్స్ట్
స్వతంత్రం ఇచ్చిన వాళ్ళను ఇంగ్లాండ్ వాళ్ళని తీసుకొచ్చి మీ ఢిల్లీలో ఉన్న గులాంలను కూడా తీసుకొచ్చి వాళ్ళను ఢిల్లీ గులాంలకు తీసుకొచ్చి మీ ఇంగ్లాండ్ వాళ్ళను సన్మానం సత్కరించే దమ్ముందా మీకు? మీ ఢిల్లీ గులాంలకు మీ soniya gandhi, రాహుల్ గాంధీ, ఖార్గేకు వాళ్ళందరూ చెప్పుకోను.
ఎందుకు ఇంగ్లాండ్ వాళ్ళు వద్దనే కానీ మనము అలా చేసింది.
ఇంగ్లాండ్ వద్దనే స్వతంత్రం కష్టపడి కొట్లాడి ఎన్నో మరణాలు ఎన్నో కదా.
అవును.
నువ్వు తెలంగాణ ఇచ్చిన soniya gandhi పిలుచుకొని సన్మానించి సత్కరించి ఆహ్వానించి చేస్తున్నావు బరాబరే. ఇంగ్లాండ్ వాళ్ళు అంతా మీరు అంతా మొగోళ్ళు అయితే చలో ఇంగ్లాండ్ వాళ్ళని రప్పించి మీరు స్వతంత్రం ఇప్పుడు అవుతుంది ఎర్రకోట అక్కడక్కడ ఎర్రకోట ఢిల్లీలో వాళ్ళని సన్మానించి సత్కరించే దమ్మున్న చేయమని ఈ congress ప్రభుత్వాన్ని, ఢిల్లీలో ఉన్న soniya gandhi, ఖార్గే వాళ్ళను, రాహుల్ గాంధీని.
ఇవన్నీ అటు సాంగ్ కావచ్చు, ఇటు ఇవన్నీ కూడా తీస్తే రేపు ఎట్లా ఉండబోతుంది?
ఇవన్నీ ఏం లేవే. ఒకటి పుల్లాకు లేపన్నా 3 ఫీట్ల మనిషి 6 పథకాలు, 3 ఫీట్ల ఉన్న మనిషి 6 పథకాలు పెట్టిండు, 6 పథకాలు డమ్ అయిపోయినాయి. 6 ఫీట్లు ఉన్న మనిషి 600 పథకాలను అమలు చేసిండు, అభివృద్ధి చేసిండు. అది మా kcr గారు.
అంతేనా?
ఎస్
మరి ఇప్పుడు 3 ఫీట్లు ఉన్న రేవంత్ రెడ్డి అని అంటున్నారు, ఓకే.
అవు
మరి బస్సు ఫ్రీ కావచ్చు, ఇంకా కొన్ని కూడా సక్సెస్ అయినట్టుగా చెప్తున్నాడు.
చెప్పుదురు కొడతారే ఊళ్ళలో పోతే బస్ ఫ్రీ అంటే చెప్పుదురు కొడతాళ్ళు. నేను నిన్న ఇటు కరీంనగర్ పోయినా, కరీంనగర్ పోతుంటే మేము బస్సు ఎక్కి పోతుంటే కరీంనగర్ ఎక్కి పోతుంటే బస్సును అడిగిన, అమ్మా ఏందన్నా ఇట్లా కరీంనగర్కి వెళ్ళి హైదరాబాద్ పోతున్నా అంటే పిచ్చి ముండ కొడుకున్నాడు కానీ మేము ఒక 100 రూపాయలు పెట్టుకొని మేము కరీంనగర్కి వెళ్ళి హైదరాబాద్ రాలేమా బిడ్డ, ఈ కొట్లాడేంది, షిగలు తెంపుకునేంది, మేము అక్కడ తయారై పెళ్లికి పోతుంటే ఆచారం మాకు అంతా కొట్లాడవుతుంది, టికెట్లు ఇచ్చిన వాళ్ళు తిట్టామంటే తీసుకున్న వాళ్ళు వాళ్ళు ఎక్కమంటే ఏంది పరిస్థితి?
ఎందుకు?
ఇది ఎక్కడి వ్యవస్థ, ఎక్కడి సమయపాలన, ఎక్కడి రాజకీయం, ఎక్కడి పరిపాలన ఇది? kcr గారు అన్నప్పుడు ఎంత మంచిగా ఉండే.
ఎట్లా అనిపిస్తుంది అన్న 5 నెలల పాలన?
ఏ నాకైతే రిస్క్ 5 ఏళ్ల పాలన అంటే మొత్తం దరిద్రం కొడుతుంది ఎక్కడైనా కూడా, ఎక్కడ వినా కూడా ఆయన గురించి రేవంత్ రెడ్డి గురించి ఒక్క చిన్న పూర్ణ మొదలు పెడితే ముసలి ముడుగ వారు కూడా ఎవ్వరు కూడా అయ్యో బిడ్డ అంటలేడు.
అంతేనా?
kcr వాయే అయ్యో వాయే అని తెచ్చుకుందాం మళ్ళా అనే ఆలోచన కొద్దీ అందరు కొంచెం మంది బాధపడుతుంది చాలా మంది.
ఓకే అన్న.
Thank you. జై తెలంగాణ, జై హో kcr.